Hi friends, welcome back to my channel. So మొన్నైతే మనం IKEA నుంచి టూ బటన్స్ తీసుకొని వచ్చాం కదా, ఇదొకటి ఇదొకటి. సో ఈ బటన్స్ ఇప్పుడు ఎలా వర్క్ చేస్తాయో చూద్దాం. సో ఫస్ట్ బటన్ ఫంక్షనాలిటీ చూద్దాం. ఇది టూ బటన్స్ ఉంటాయి మనకి, వన్ అండ్ టూ. ఒకసారి దీని బ్యాక్ కూడా ఓపెన్ చేసి చూద్దాం. ఇదైతే మనకి ట్రిపుల్ ఏ బ్యాటరీతో పని వర్క్ చేస్తుంది అనమాట. ఇదైతే వన్ ట్రిపుల్ ఏ బ్యాటరీతో వర్క్ చేస్తుంది. ఓకే, దీన్ని అయితే నేను ఎందుకు తీసుకున్నానో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీనికి మనకి single press, double press and long press కూడా ఉంటాయి. సో టోటల్ సిక్స్ బటన్స్లా వర్క్ అవుతుంది మనకి. అండ్ ఇది కూడా సేమ్, కాకపోతే టూ బ్యాటరీస్ వర్క్ చేస్తుంది. దీనికి ఫోర్ బటన్స్ ఉంటాయి. సో లైట్ ఆన్ చేయడానికి, ఆఫ్ చేయడానికి అండ్ బ్రైట్నెస్ అన్నిటికీ వర్క్ అవుతుంది అనమాట. సో నేను ఇది కూడా ఫంక్షనాలిటీ చూపిస్తాను ఎలా వర్క్ అవుతుంది అనేది. ఇదైతే కొంచెం హెవీ ఉంది మనకి, మెటల్ రావడం వల్ల పైన. ఇదైతే మనకి లైట్ వెయిట్ ఉంది, సింగిల్ హ్యాండ్ యూస్ బాగుందన్నమాట. ఇదైతే ఈ టూ బటన్స్. సో ఇది నేను ఎందుకు వాడానో చెప్తాను. Before that let me get my speaker. So మీకైతే ఇప్పుడు ఇక్కడ స్పీకర్ కనపడుతుంది కదా. సో ఇప్పుడు నేను దీన్ని లాంగ్ ప్రెస్ చేశానంటే చూసారా వాల్యూమ్ డౌన్ అవుతుంది. అండ్ అప్ లాంగ్ ప్రెస్ చేస్తే వాల్యూమ్ అప్ అవుతుంది. సో ఇలా వాల్యూమ్ కంట్రోల్ చేయొచ్చు. And pi button single press చేస్తే మనకు ఆటోమేటిక్గా సాంగ్స్ ప్లే అవుతాయి అన్నమాట యూట్యూబ్ మ్యూజిక్ నుంచి. సో అలా కాన్ఫిగర్ చేశాను. అండ్ కింద బటన్ ప్రెస్ చేస్తే మనకి రేడియో ప్లే అవుతుంది. సో ఇలా కాన్ఫిగర్ చేశాను అనమాట. ఒకసారి చూద్దాం మనం. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఒకసారి ప్రెస్ చేద్దాం. డబుల్ ప్రెస్ చేశాను, వాల్యూమ్ డౌన్ చేద్దాం. అండ్ కింద బటన్ ఒకసారి ప్రెస్ చేస్తే స్టాప్ అవుతుంది. అండ్ పై బటన్ డబుల్ ప్రెస్ చేస్తే మనకి యూట్యూబ్ మ్యూజిక్ ప్లే అవుతుంది.
Playing on YouTube Music.
And pi button ఒకసారి ప్రెస్ చేస్తే పాజ్ అవుతుంది. అండ్ ఇంకోసారి ప్రెస్ చేస్తే రెజ్యూమ్ అవుతుంది.
ఓ శీతాకాలం.
సో ఇలా ఒక రిమోట్తో మనం అన్ని కాన్ఫిగర్ చేసుకోవచ్చు అనమాట, ఆటోమేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈజీగా ఉంటుంది నాకు సాంగ్స్ ప్లే ప్లే చేయాలన్నా, రేడియో ప్లే చేయాలన్నా నేను ఎనీ టైం ప్లే చేసుకోవచ్చు అనమాట ఈ స్పీకర్లో. ఇది అలా వర్క్ అవుతుంది. అండ్ ఇప్పుడైతే ఈ బటన్ ఎలా వర్క్ అవుతుందో చూద్దాం మనం. సో నా దగ్గర ఈ రిమోట్ ఉంది కదా, నేను దీన్ని ఒకసారి ప్రెస్ చేస్తున్నాను, ఆఫ్ అయింది. అండ్ ఇది ప్రెస్ చేస్తే ఆన్ అయింది. అండ్ ఒకవేళ లాంగ్ ప్రెస్ చేసి పట్టుకున్నానంటే మీరు చూడొచ్చు బ్రైట్నెస్ పెరుగుతుంది. ఓకే, అండ్ కింద లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే బ్రైట్నెస్ డౌన్ అవుతుంది. అండ్ అది ఒకటే కాదనమాట, let's increase the brightness. So ఇప్పుడు నేను ఇది ప్రెస్ చేశానంటే మన కలర్ టెంపరేచర్ చేంజ్ అవుతుంది అనమాట. చూసారా, మోర్ ఎల్లో అవుతుంది.
సో ఇలా మనము ఈ రిమోట్ని లైట్ కంట్రోల్ చేయడానికి వాడచ్చు అనమాట. లైటే కాదు, మల్టిపుల్ థింగ్స్ వాడచ్చు. నేను లైట్ కంట్రోల్ చేయడానికి అయితే పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే మనం ఇది ఎలా కాన్ఫిగర్ చేసానో చూద్దాం. సో దీన్ని మనకి Home Assistant అంటారు. సో నా స్మార్ట్ హోమ్ మొత్తానికి ఇదే అనమాట బ్రెయిన్. సో ఇది ఒక రాస్బెర్రీ పైలో మనం కాన్ఫిగర్ చేసాము. సో ఇప్పుడు ఈ బటన్స్ ఎలా కాన్ఫిగర్ చేసామో చూద్దాం. మనం సెట్టింగ్స్కి వచ్చామంటే ఆటోమేషన్స్ ఉంటాయి. సో ఆటోమేషన్లో ఇక్కడ నేను ఈ బటన్ కాన్ఫిగర్ చేశాను. ఇది మీడియా రిమోట్గా పెట్టాను. సో వన్స్ ఇది ఓపెన్ అయితే మీరు చూడొచ్చు, సింగిల్ ప్రెస్కి ఏం ప్లే అవ్వాలి, పాజ్ అండ్ ప్లే ప్లే పెట్టాను. అండ్ బటన్ టు సింగిల్ ప్రెస్కి మీడియా స్టాప్ పెట్టాను అండ్ my bedroom speaker. హోల్డ్కి volume up, volume down, double ప్రెస్కి music switch అనేది ఒకటి ఆన్ చేస్తున్నాం అన్నమాట. దాని ద్వారా మ్యూజిక్ ప్లే అవుతుంది. అండ్ కింద బటన్ డబుల్ ప్రెస్కి ప్లే మీడియా అని పెట్టి ఈ మీడియాలో వచ్చి నేను ఇక్కడ కాన్ఫిగర్ చేశాను అనమాట. మనకి ఏ ఏ రేడియో ప్లే అవ్వాలి, ఎక్కడ ప్లే అవ్వాలని కాన్ఫిగర్ చేశాను. సో అందువల్ల ఇది ఇలా వర్క్ అవుతాయి. అండ్ నెక్స్ట్ ఈ రిమోట్కి వస్తే, సో బ్రైట్నెస్ లెవెల్ మనకి ఎంత పెరగాలి అండ్ డిలే ఎంత ఉండాలి మనకి లాంగ్ ప్రెస్కి అండ్ టైం ఇవి పెట్టాను అనమాట. ఆటోమేటిక్గా లైట్ సెలెక్ట్ చేశాను. సో ఆటోమేటిక్గా ఇది దాని పని చేసుకుంటుంది అనమాట. సో ఇలా కాన్ఫిగర్ చేశాను. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.